Praise the Lord. మరి ఒక రోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానించుటకు దేవుడు అనుగ్రహించిన మహోన్నతమైన కృపను బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. DAILY BREAD అనే శీర్షికను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక గొప్ప వాగ్దానాన్ని మనం ధ్యానించబోతున్నాం. దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం ద్వారా, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను అని. ఆనాడు యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఈ వాగ్దానాన్ని చేశాడు. ఏదైతే యాకోబు యందు తన ప్రణాళిక ఉందో, దేవాతి దేవుడు యాకోబుకు ఏదైతే చెప్పాడో అది నెరవేర్చే వరకు యాకోబుని విడవలేదు. ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు, ఎల్లప్పుడూ మన పక్క నుండి మనల్ని రక్షించే దేవుడు. లోకంలో మనల్ని ఎంతమంది పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మన కుటుంబస్తులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మన బంధువులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీ ఇరుగు పొరుగు వారు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీ సొంత తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే నీ కుమారులు కావచ్చు, నీ కుమార్తెలు కావచ్చు, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీ చుట్టూ ఉండి నిన్ను కావలి కాస్తూ ప్రతి క్షణము నీ పక్కనుండేది ఎవరో తెలుసా? దేవాతి దేవుడే. అనుక్షణము నీ వెంట ఉండి నడిపిస్తున్నవాడు ఎవరో తెలుసా? దేవాతి దేవుడే. చూడండి, మనం సజీవంగా ఉన్నామంటే ఆయన మన పక్కనున్నాడు కాబట్టి మనం సజీవంగా ఉన్నాం. ఆయన ఏదైతే నీ యందు ప్రణాళిక కలిగి ఉన్నాడో అది నెరవేర్చే వరకు ఆయన నిన్ను విడువడు. మనలో దేవుని ప్రణాళిక నెరవేరాలి అని అంటే మనం కూడా దేవుడు చెప్పినట్టు నడుచుకోవాలి. అట్లా కాకుండా లోకానుసారంగా మనం జీవించేద్దాం, ఓన్లీ ఆదివారం మాత్రం వెళ్ళి దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దామంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఆదివారపు క్రైస్తవులుగా మనం ఉండకూడదు. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమును ధ్యానించి ఆయన సన్నిధిలో ఆయన వెదుకువారే ఆయన యందు ఏదైతే ప్రణాళిక ఉన్నదో నీ మీద అది నెరవేర్చబడుతుంది. దేవుడు మనల్ని విడిచే దేవుడు కాదండి, ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. ప్రతి క్షణము కూడా నిన్ను పట్టించుకునే దేవుడు మన దేవుడు. ఎందుకంటే తన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. చూడండి, మన కుమారుల మీద మనకి కొంతకాలమే ప్రేమ ఉండొచ్చేమో, లేదు మనం వారిని ఎంత ప్రేమించినా కూడా ఒకానొక సందర్భంలో మనం వారిని మర్చిపోవచ్చేమో, ఒకానొక సమయంలో వారి మీద మనకి చిరాకు రావచ్చేమో. కానీ మన తండ్రి అయిన దేవుడు మనల్ని నిరంతరం ప్రేమించేవాడు. మన యందు ఆయన ప్రణాళిక మనలో నెరవేరాలి అని అంటే మనం ప్రభు యందు నిలిచి ఉండాలి కదా. దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను విడువను అని. కానీ మనం నడుచుకునే విధానం కూడా దేవునికి ఇష్టమై ఉండాలి. అప్పుడే మన మీద ఏదైతే ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడో అటు ప్రణాళిక మనలో నెరవేరుతుంది. మనం ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తుంటామో సాతాను మనల్ని దేవుని దగ్గర నుండి దూరం చేయాలని అనేకమైన శ్రమలు, కృంగుదలలు మన జీవితంలోకి రప్పిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మన జీవితంలో శ్రమలు, కృంగుదలలు మనం కలిగి ఉంటామో, నాకే ఎందుకు శ్రమలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు అని మనం ఏం చేస్తాం చెప్పండి? ప్రార్థనకు దూరం అయిపోతాం. అదే ఆలోచనలో ఆ సమస్యలను ఎలా మనం అధిగమించాలి అనే అదే ఆలోచనలు ఉంటాం తప్ప దేవుని వద్దకు రాము. చూడండి, మన జీవితంలో ఆశీర్వదింపబడాలి అని అంటే దేవుడు తప్పకుండా పరీక్షిస్తాడట. అది సమస్యల్లోనూ, ఇబ్బందుల్లోనూ, కష్టాల్లోనూ మనల్ని పరీక్షిస్తాడు. అట్టి పరీక్షను మనం నెగ్గితే, అట్టి పరీక్షను మనం విజయవంతంగా మనం విజయం పొందితే దేవుడిచ్చే ఆశీర్వాదాలని ఎవరూ ఆపలేరండి. ఆయన నిత్యం మన తోడుండే దేవుడు, మన జీవితాలను వెలిగించే దేవుడు, మన కుటుంబాలను వెలిగించే దేవుడు. కాబట్టి ఆయనకి మన యందున్న ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చబడాలి. ఆ నెరవేర్చబడాలి అని అంటే మనం ఆయనకి దగ్గరగా జీవించాలి. ఆయనకు దగ్గరగా జీవించాలంటే మొట్టమొదటిగా నీవు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఈ లోక సంబంధమైన క్రియలను వదిలివేయాలి. అది ఏ విధమైనదా కావచ్చు. దేవుడు నీ జీవితంలో ఏదైనా ఆలస్యం చేస్తున్నాడు అని అంటే లోక సంబంధమైనది ఏదో నీ హృదయంలో ఉంది. ముందు దేవునికి విరుద్ధమైన ఆ లోక సంబంధమైన క్రియను విడిచిపెట్టు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో తన ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. చూడండి, పాత నిబంధన గ్రంథంలోనే దావీదు మహారాజుగా ఉన్న టైంలో ఓబేదెదోము అని మనం ఒకరిని చూస్తాం. అతని ఇంటిలో దేవుని మందసం 3 నెలలు ఉంటుంది. దేవుని మందసం ఉన్నప్పుడు అతని కుటుంబం వర్ధిల్లింపబడుతుంది. ఎంతగా అంటే ఊహించలేనంతగా. దేవుని మందసం అనేదానికి సాదృశ్యం ఏంటంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఎవరి కుటుంబాల్లో అయితే ఉంటుందో ఆ కుటుంబం వెలిగించబడుతుంది, దీవెనకరంగా ఉంటుంది. దేవుడు ఆ కుటుంబాన్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. దేవుని సన్నిధి మన ఇంట్లో ఉందా? దేవుని యొక్క సన్నిధి ఉంటేనట మన కుటుంబంలో ఏ చీకటి శక్తులు కూడా మన కుటుంబంలో ఉండవు. ఏ చీకటి కార్యాలు కూడా మనల్ని దరి చేరవు. ఎందుకంటే దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన తోడుండే దేవుడు, మన ప్రక్కన ఉండే దేవుడు, మనల్ని నిత్యం నడిపించే దేవుడు. ఆ రోజు యాకోబు కూడా దేవుడు ఈ వాగ్దానం చేశాడు, నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఈరోజు దేవుడు ఏదైతే నీ జీవితంలో కార్యం చేయాలని నీవు చూస్తున్నావో తప్పకుండా దేవుడు ఆ కార్యం చేస్తాడు. అట్టి కార్యం చేసే వరకు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రతిరోజు కూడా పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా, దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థించడం ద్వారా, ఆయన్ని వెదకడం ద్వారా మనం గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఈరోజే ప్రార్థించు, ఏదైతే దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడో అట్టి వాగ్దానం నెరవేర్చే దేవుడు. అది ఇప్పుడే నీ జీవితంలో నెరవేరబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజే ఏదైతే నీలో దేవునికి విరుద్ధంగా ఉందో అది విడిచిపెట్టు. దేవుడు నీ ఎందుకు గొప్ప కార్యం చేస్తాడు. అది చేసే వరకు నీ జీవితంలో దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడిచిపోడు. నాకెవరూ లేరండి, నన్ను పట్టించుకునేవారు లేరండి, నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను నీవు అనుకుంటున్నావేమో. నీవు ఒంటరి దానివి కానీ ఒంటరి వాడవు కానీ కావు. ఎందుకంటే నీ పక్కన దేవాతి దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈరోజే ప్రార్థించు, గొప్ప మార్పుని నీ జీవితంలో చూస్తావు. ప్రార్థిద్దామా? మహిమాన్వితుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము తండ్రి? సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తున్నాము దేవా. గొప్ప వాగ్దానాన్ని మా జీవితాల్లో అందించావు. నీవు ఎన్నడూనూ కూడా మమ్మల్ని విడిచిపెట్టు దేవుడవు కాదు తండ్రి. ఏదైతే మా యందు నీ ప్రణాళిక ఉన్నదో ప్రభువా, అది నెరవేర్చండి. నీకు విరోధమైన కార్యములు మేము ఏదైనా చేసుకుంటే ప్రభువా, ఈరోజే విడిచిపెడుతున్నాం, మమ్మల్ని క్షమించండి. లోక సంబంధమైన క్రియలకు, లోకాశలకు మేము లొంగిపోకుండా నీ వాక్యము మా హృదయంలో ఉంచి మమ్మల్ని గద్దించి తండ్రి, ఈరోజే నాయన మిమ్మల్ని వెదుకుచు అయా మీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, క్షమించండి. అయా నీవే నీ కృప చూపించి నడిపించండి. గొప్ప వాగ్దానాన్ని మాకు అందించావు తండ్రి, నీకు స్తోత్రములు. ఎవరెవరైతే ప్రభువా కన్నీళ్లు విడుచుచు తమ పాపములను ఒప్పుకొనుచున్నారో వారందరినీ మీరు క్షమించండి. వారి జీవితాల్లో ఏది అవసరమో వారికి దయచేయండి తండ్రి. నీ కృప చూపించి నడిపించండి. మహిమగల రాజా, నీకు స్తోత్రములు. ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకున్నాను. నీవే సహాయము దయచేయమని, నీ చిత్తమైతే ప్రభువా నీ రాకడలో ఎత్తబడి బిడ్డలుగా మేము ఉండుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. amen.